నేను ఉన్నానా?
అంత లెక్క వస్తే మేము ఎప్పుడు చేసుకోవాలి?
నువ్వు ఎప్పుడు తీసుకోవాలంటే ఈడు ఎంతమంది ఉన్నారు చూడండి.
మేము ఎప్పుడు ఎడిట్ ఎడిట్ చేసుకోవాలి?
దగ్గర పోతే కాను ఎందుకు కాను రాదు.
దగ్గర పోతే రావు.
లాంగ్ మీద మనకి తీయాలి కదా.
ఎడిట్ చేసుకోవాలంటే మళ్ళీ ఆడ వీడియోలు సెట్ చేయాలి అంటే
సార్ లోన్ పోతాను, సార్ లోన్ పోతాను. గ్యాప్ వస్తుంది, అప్పుడు కాల్ చూద్దాం.
అన్న అయిపోయిందా? సన్మానంలో పాల్గొనాలా?
అదే
ఎంత
ఇప్పుడు ఈ కాడికి వచ్చిన
మనకి అశోక్ స్వామి స్వామి కనబడితే బాగా మనకి.
గౌరవ శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి బోరెడ్డి కేశవరెడ్డి గారి గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి జయరాం గారు ఎమ్మెల్యే గారి తరపున విచ్చేసినటువంటి అశోక్ స్వామి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు బిడ్డ. అన్న కొద్దిగా. గౌరవ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు గౌరవ సన్మానించడం జరుగుతున్నది. ఘనమైన చప్పట్లు, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా స్వామి నాగన్న స్వామి నువ్వు చేయి సన్మానం, అశోక్ స్వామి నీకు సన్మానం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మేము ఎట్లా చేసుకోవాలన్నా?
గౌరవ సంత మార్కెట్ అశోక్ స్వామి గారికి సన్మానం జరుగుతుంది. గౌరవనీయులు పెద్దలు పూజారి నాగన్న గారి తరపున అన్న ఫోటోలు మన చేతులను ప్లీజ్ సహకరించాలా, కొంచెం సైడ్ జరగాల. పూజారి నాగన్న గారికి కూడా అశోక్ స్వామి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. ఇంకోటి గౌరవ పూజారి నాగన్న స్వామి గారికి కూడా శివస్వామి వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కూడా, ఘనమైన చప్పట్లు.
నిన్ను ఎవరు పిలిచి
గౌరవ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారికి కూడా పూజారి నాగన్న
నా రొంచమన్నా పక్కకు వస్తానా?
నేను ఈ రోజు నువ్వు నువ్వు పక్క
పూజారి నాగన్న స్వామి వారి చేతుల మీదుగా మదన్ మోహన్ రెడ్డి గారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you.
Thank you. గౌరవ అశోక్ స్వామి బండకి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని గౌరవ గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు అన్న ఫోటోలు మళ్ళా దిగుతూ ప్లీజ్, చాలా మంది ఉన్నారు.
నానా ఫోటోలు కాలేనా, లేట్ అవుతుందన్నా.
Thank you. గౌరవ గౌరవ గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరామ్ గారి తరపున విచ్చేసినటువంటి గౌరవ సంత మార్కెట్ అశోక్ స్వామి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు, చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు కొట్టాలా? ఓకే స్వామి, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు కూడా ప్రారంభించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు దక్ష కన్స్ట్రక్షన్ అధినేత గౌరవనీయులు గౌరవ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు గట్టిగా క్లాసులు. గౌరవ అంకాలమ్మ కుంటమ్మ తల్లి గౌరవ ప్రధాన పూజారి అయినటువంటి నాగన్న స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పూజారి అంతా సైడ్ వెళ్ళిపోయిన అంతా అవకాశం బయట పంపించండి. పూజారి నాగన్న స్వామి వారి చేతుల మీదుగా స్వామి పక్కన తీసుకో. పూజారి పైకెత్తి స్వామి పూజారి నాగన్న గారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు. లాస్ట్ చేతి స్వామి మీతో ముగిస్తున్నాం ప్రారంభం. Thank you. Okay, autos అంతా సైడ్ వెళ్ళిపోదా అన్నా. ఈ వల్లంతా ఎవరున్నదండి ముందనే తెలియజేస్తున్న వాళ్ళు. ఆ చివరిలో ఉన్నారు కూడా, ఈ లాస్ట్ లో ఉన్నారు ఎవరు ఉండద్దండి. నాగార్జున ఆ లాస్ట్ లో చివరంతా ఎవరు ఉన్నారు లాస్ట్ లో?
చెప్తాం సాయి, ఒకటి దాంట్లో చెప్పమని.
పదహైదవ జత చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ పూర్తి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తూ లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవాని వెంకటేశ్వర అధినేత రామకృష్ణ గారు పదివేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. మొదటి బహుమతి సాధిస్తే యాభై వేల రూపాయలతో పాటు పదివేల రూపాయలు గౌరవ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఆహా! చివరి సెకండ్ వరకు రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి రామకృష్ణారెడ్డి గారు, గౌరవ ఆర్టీసీ శ్రీ విజయ్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు.
నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా? జనాల స్పందన విజయ్.
కావాలని పోతున్నాడు యూట్యూబ్లో కావాలంటే అట్లా అట్లా యాక్టింగ్ వాడు వాడు పెద్ద మనకంటే పెద్ద.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజగా కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! గట్టిగా విజయ్ క్యాప్స్ చప్పట్లు కేకలు. ఆహా!
చెప్తారంటే బాగా కూడా చెప్తారు ఇప్పుడు. ఆ రెడీ బాగున్నారు కదండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు. ఐదవ రౌండ్లో స్థానంలో కొనసాగుతున్న జూటూరు రామకృష్ణారెడ్డి గారు మిడుతూరు ఇంద్రసేనాథ కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అదిరా కన్నా శత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
యాది మీ సెల్లు క్లారిటీగా సెల్ యాది ఇది? ఒప్పో ఒప్పోనా?
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు ఇరవై తొమ్మిది సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడే ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పోరాడారా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా? చప్పట్లు, కేకలు. ఆహా ఆహాహాహాహా. కేకలు రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ముప్పై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి చుట్టూరు రామకృష్ణారెడ్డి గారు, మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారి జత కన్నా. ఆహా, కేకలేయాలా జనాలు? అన్నా కొంచెం సైడ్ జరగండి, మీరు సహకరించాలా? ఆహా ఆహా, రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు, ఈ ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు, అనగా ముప్పై సెకండ్ల వెనకబడి ఉన్నారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా ఆహా, విజయ్ రావాలా జనాల్లో వస్తున్నారు. కొంచెం సైడ్ లాస్ట్ లో సైడ్. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టిగా కేకలు రావాలా జనాల్లో స్పందన, విజల్స్, కేకలు. సందడి సందడి. ఆహా! మౌలాలి గారి కుమారుడు శిక్షావళి గారు, అశ్విత్ గారు వచ్చే సంవత్సరానికి మూడు వేల నూట పదహారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కేక రావాలా విజల్స్, కేకలు. ఆహా!
ఇట్లే కొట్టాలి కానీ బండకి అట్లా పోయేకి లేదు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు. పదకొండులో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సైడ్ అన్నా చివర.
అలా మీరు సహకరించాలా సహకరించాలా కమిటీ వారికి? వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, తోలుకోవడానికి ఇబ్బంది చేయరాదు, సహకరించాలా?
ఆహా! సైడ్ అన్నా, సైడు సైడు సైడు.
ఏంది మీ
అన్నా కొంచెం అండి, ఎందుకంటే సైడ్ అంటే కదన్నా మీరు లోపలికి వస్తాయన్నా అలా తోట వాళ్ళు సహకరించాలి మరి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ వారా, సైడు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. ఆహా!
ఇందాక వాళ్ళ నాయన కూడా
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా అన్నా కొంచెం సైడ్ జరగాల, సైడ్ సైడ్ కొంచెం సైడ్ జరగాలి. ఆహా గట్టిగా కేకలేస్తే చప్పట్లు పడ్డా చేరికలు పడ్డాయి చప్పట్లు.
వాటర్ వేసినట్టున్నారు సైకో గానికి. ఆహా
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు జుట్టూరు రామకృష్ణ గారు ఇంద్రసేనారెడ్డి గారు జత పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు అనగా పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అన్నా సైడ్ జరగాల, సైడ్ సైడ్. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి. చెప్పమంటారా? చెప్పాలా? పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అనా సైడు సైడ్ పోవాలా? చివరి సెకండ్ వరకు పోరాడుతూనే విజయానికి సాకేతం. పోరాడాలా? అలా నేనైతే చెప్పుకోండి సైడ్. నాకు కొంచెం సైడ్ జరగాలి. నా చీర నా కంటి వాళ్ళు సహకరించారా? సైడ్ వారా కంప్లీట్ సహకరించారా? సైడ్ సైడ్ వెంకీ కర్ర తీసుకురావాలా?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. పదహైదవ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షిగా మనస్సాక్షిగా చెప్తున్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా. సమయం నాలుగు నిమిషాలు. సైడ్ పోవాలి మీరు, జనాలు సైడ్ పోరా, సహకరించాలా జనాలు సైడ్ పోవాలా. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ పోరాటం చేయాలా. Side side side. ఆహా, పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఆరు సెకండ్లు. పదహారవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ వాళ్ళ అన్నా చివరి సైడ్ కన్నా మీరు సహకరించాలి మనకి. సైడ్ అన్నా కంట్రోల్ అలా సైడ్ పంపేయాలి, సైడ్ పంపేయాలా అలా సైడ్ ఆ చివరికి వెళ్ళి అలా సైడ్ వాలా సహకరించాలా? సైడ్ వాలా సైడ్ సైడ్ వాలా మీకు సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అలా సైడ్ వాలా సహకరించాలా? సైడ్ సైడ్ పదిహేడవ రౌండ్ అలా సైడ్ వాలా పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అలా సైడ్ వాళ్ళు కూడా అలా సైడ్ అలా సైడ్ సైడ్.
సైడు సైడు అన్నా సైడు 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 మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. సైడు సైడు అన్నా సైడు అన్నా సైడు వాడా అన్నా సైడు వాడా సైడు అన్నా సైడు. ముప్పై సెకండ్లు ముప్పై సమయం ఇరవై సెకండ్లు పది సెకండ్లు ఐదు సెకండ్లు వదిలేశారా? సమయం పూర్తయిందండి.
టేప్ తీసుకురా. దయచేసి కోర్టులో ఎవరైనా వాళ్ళు బయటికి వెళ్ళాలా?
ఫస్ట్ ప్రైజ్ అన్న దీనిలోకే.
అలా సైడ్ వారా పదహారు నెంబర్ అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోటి కేశవరెడ్డి గారు పెద్దగుంటాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి.